హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి మా మొక్కలన్నీ అంత పిచ్చి పిచ్చిగా అయిపోయినాయి. మొత్తం అంతా మొత్తం రీమోడల్ చేయించుకుంటున్నానండి. ఈ టెర్రర్స్ మొత్తం అంతా స్టాండ్స్ పెట్టి చేసుకొని చేద్దామని. ఇవి చామంతి మొక్కలండి. ఈ మందారాలు కొత్తగా తీసుకొచ్చాను. మన హైదరాబాద్ నుండి వచ్చాను, కొత్తగా తీసుకొచ్చాను. చూడండి ఎలాగున్నాయో, అన్నీ పడిపోతున్నాయి గాలికి. బాగా గాలి వచ్చింది. ఇంకా పెట్టడానికి కూడా టైం కుదరట్లేదు నాకు. అన్నీ చూసుకుంటూనే ఉన్నాను. ఈసరి అన్నీ రీమోడల్ చేయించిన తర్వాత ఒక్కసారి టెర్రర్స్ అంతా సెట్ చేసుకున్న తర్వాత ఎలా పెట్టాలో ఏంటో అన్నీ చూసుకొని పెడదామని ఆలోచిస్తున్నాను. ఇది చూడండి, దీనిలో మందార మొక్కలు. ఈ మందార మొక్కలకి చూడండి ఇలాగా పురుగు వస్తుంది. మరి ఎందుకు వస్తుందో నాకైతే అర్థం కాలేదు. అందుకే నేను దీనికి ఇస్తూనే ఉన్నా, స్ప్రే చేస్తూనే ఉన్నాను, కానీ పోవట్లేదు. ఆ స్ప్రే కూడా మనకి పులిసిన మజ్జిగ ఉంటాయి కదా, వాటితో చేశానండి. అయినా కూడా తగ్గట్లేదు. మరి చూడాలి ఎలా చేస్తే పోతుంది అన్నది. ఇది చామంతి మొక్క అండి. ఈ చామంతి మొక్క చూడండి, మనం ఆకు పట్టుకుంటేనే తెలిసిపోతుంది. ఇది ఎల్లో చామంతి. ఎల్లో చామంతి కొంచెం మందంగా ఉంటుంది. చూస్తానికి కూడా రెడ్ కలర్ అట్లా. ఇది కాండం చూడండి, రెడ్ కలర్లో వచ్చింది. మరి నేనైతే ఎల్లోనే అనుకుంటున్నా. పోయినసారి ఎల్లోనే వచ్చింది ఇదే పాటలో. ఇదిగోండి గులాబీలు. ఈ గులాబీలు కూడా మన హైదరాబాద్ నుండి తీసుకొచ్చాను. ఇవి కూడా వానకంతా ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం పురుగు వచ్చేసిందండి. ఇది ఏం పురుగో అర్థం కావట్లేదు. మొత్తం చూడండి ఎలాగ తినేస్తున్నాయి ఆకులన్నీ, మొత్తం తినేస్తూ ఉన్నాయి. ఏం చేయాలో చూస్తున్నాను అనమాట మొత్తం అంతా. వింకా రోజీ అయితే బాగానే ఉంది. ఇది ఫ్లవరింగ్ రోజెస్. ఇది చామంతి అండి. ఇది మొత్తం అంతా చూసుకొని ఏమేం చేయాలి, ఎలా చేయాలి, ఏంటి అన్నది చూస్తున్నాను అనమాట. చూడండి ఎంత డిస్టర్బ్ అయిపోయింది మొత్తం అంతా టెర్రర్స్ అంతా వర్షాలకి. చూడండి, ఇవి వచ్చేసేమో క్రీపర్స్. ఇది రోజ్ క్రీపర్, ఇది వైట్ రోజు, ఇది వైట్ రోజు. ఇదేమో మనకి <laughs> పేరు మర్చిపోయా. ఇదేమో మాధవీలత. ఇది మాధవీలత. ఇది వచ్చేసి మనకి గుర్తు రావట్లేదండి. ఇది సన్నజాజి. ఇది సన్నజాజి మొక్క మొత్తం అంతా. ఈ మొత్తం అన్ని క్రీపర్స్ అన్నీ ఇక్కడ పెట్టేశాను ఫస్ట్ తీసేసి. ఇది వచ్చేసి మెక్సికాన్ అంటారు అట. మంచి స్మెల్ వస్తుంటుంది. నైట్ టైం వచ్చేటికి మంచి స్మెల్ వస్తుంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా పాట మార్చాలండి. ఇవి 2-3 మొక్కలు చనిపోయినాయి. పోతే మళ్ళీ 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 తీసుకొస్తూనే ఉన్నాను అనమాట. ఇదిగోండి, ఇది మందార, ముద్ద మందార, మందారాల వెరైటీస్. ఇది ఒక మందార. ఇది ఒకటి వచ్చేసి చామాకు. చామాకు పెట్టానండి. మనకి కూరల్లోకి, పప్పులోకి వాటికి పనికొస్తున్నట్టుగా చామాకు ఒకటి పెట్టాను. అది మంచిగా వస్తుంది దుంప, ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇది కూడా రీప్లాంటింగ్ చేయాలి మొత్తం అంతా తీసేసి రీపాటింగ్ చేసేస్తాం అనుకోండి పెద్ద పాటలోకి కొంచెం మంచిగా వస్తుంది అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇప్పుడు దాదాపు ఎవరిళ్ళలో కనపడట్లేదు. మాసుపత్రి అంటారండి మా చిన్నప్పుడు. ఇవి పూలల్లో కలిపి అల్లుకోవటానికి, వేసుకోవటానికి చాలా బాగుంటుంది. ఇది బంతి, ఇది కరివేపాకు.
ఇది ఒక మందారండి. ఈ మందార కూడా చచ్చిపోయింది అనుకున్నా, తీసేసాను. రెండుగా చీలిపోయింది చూడండి ఎలాగైందో, అంతా పోయింది. పోయిన తర్వాత మళ్ళీ అనుకోకుండా చిగురు వచ్చింది. కానీ ఇప్పుడు ఏమైంది, మొత్తం మొక్క అంతా ఇదిగోండి ఇలా గుడ్లు వచ్చేసినాయి మొత్తం అంతా. చూడండి ఎలా గుడ్లు వచ్చేసినాయో. అన్నీ తీస్తూనే ఉన్నాను కానీ వానలకి బాగా పాడైపోతున్నాయి మొక్కలన్నీ. ఏం చేద్దాం, మనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఎలాంటి కష్టమైనా కూడా భరాయించాలి మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు. ఇవన్నీ గులాబీలు. ఇది మందార, ఇంకొక పింక్ కలర్ మందార అండి. ఇది ఒక ఎల్లో రోజ్. ఇది వచ్చేసి ఒక రోజ్ క్రీపర్ అని ఇచ్చారు, కానీ క్రీపర్ కాదు అది, మొత్తం అంతా మామూలుగా వస్తుంది. క్రీపర్ అని చెప్పి ఇచ్చారు హైదరాబాద్ ఒక నర్సరీలో. ఇది వచ్చి నేరేడు చెట్టు. ఈ నేరేడు చెట్టుకి మరి ఇది సరిపోతుందో లేదో, మళ్ళీ ఇప్పుడు మొత్తం నర్సరీ అంతా సెట్ చేస్తున్నప్పుడు, టెర్రస్ సెట్ చేస్తున్నప్పుడు మొత్తం అన్నీ తీసి మళ్ళీ రీప్లాంటింగ్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. అది జామ. ఇది ఒకటైతే నిమ్మ అండి. ఇది ఒక 3 సార్లు వచ్చింది ఇప్పటికి, ఇది నాలుగోసారి. ఇది చిన్నగా దీనిలో కవర్లో పెట్టేశాను, ఒక 1 ఫీట్ కవర్లో పెట్టాను. అప్పటి నుంచి అలాగే ఉంది. ఇప్పుడు మళ్ళీ వచ్చినాయి చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ మొత్తం కాయలన్నీ అయిపోయిన తర్వాత దీన్ని కూడా మళ్ళీ మార్చాలి. 18x18 cover బాగుంటుంది అంటున్నారు. 18x18 కవర్లోకి మారుస్తానండి. ఇది వచ్చేసి గన్నేరు, వైట్ గన్నేరు. అవేమో చూడండి వైట్ వైట్ మందారాలు చాలా బాగున్నాయి కదా, చాలా బాగుంటాయి. వైట్ ఒకటి, ఎల్లో ఒకటి, పింక్, ఇవన్నీ చాలా అందంగా ఉంటాయి చూస్తానికి కూడా మనకి. ఇది వచ్చేసి చామంతి అండి. చామంతి చామంతి ఇవన్నీ చూడండి ఎలాగున్నాయి చూడండి. చామంతి అన్ని వానలకి ఇటు పూర్తిగా వాన వచ్చినప్పుడు ఎక్కువ వాన వస్తుంది, ఎండొస్తే విపరీతంగా ఎండొస్తుంది. ఇవేమో మనకి వేస్ట్ దీనిలో కిచెన్లో నుంచి వచ్చినాయండి నిమ్మ మొక్కలు. ఇవి రెండు కూడా వీటికి టబ్స్ రెడీ చేస్తున్నాను. ఇవి మదర్ రూట్ కట్ చేయాలా వద్దా అనేది ఒక ఆలోచన అనమాట. కట్ చేస్తే ఎలాగుంటుంది, కట్ చేయకపోతే ఎలాగుంటుంది, అలా ఆలోచిస్తున్నాను. లాస్ట్కి ఏం చేయాలన్నది మొత్తానికైతే ఇవి మారుస్తాను, కంటైనర్స్ మార్చేసి కొత్త దానిలో పెట్టేస్తాను అనమాట, కొత్త పార్ట్స్లో. ఇది పారిజాతం, ఇది కూడా సీడ్ పడి మొలిచిందండి పారిజాతం కూడా. కింద మాకు పెద్ద మొక్క ఉంది, ఆ మట్టి తీస్తున్నప్పుడు ఎలాగొచ్చిందో పైకి ఒక సీడ్ వచ్చింది, ఆ సీడ్ వచ్చింది, ఇప్పుడు ఇప్పుడే ఫ్లవరింగ్ వస్తుంది అనమాట. ఇది ఒక చామంతి. ఇవన్నీ కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోయినాయి, మారిపోయినాయి అండి. ఆ పార్ట్స్ మారిపోయినాయి, స్టెమ్స్ పెట్టేసాము ఎట్లా అంటే అట్లా. ఇది రెడ్, ఇది రెడ్ అండి, ఇది రెడ్ వస్తుంది అనమాట. రెడ్ ఫ్లవరింగ్ నాకు బాగా గుర్తుంది. ఇది ఒకటి వచ్చేసి చూడండి బాగుంది కదా. ఇవన్నీ మళ్ళీ మొత్తం అన్నీ మేము కొంటి సంపెంగలు అంటామండి వీటిని, కొంటి సంపెంగలు అన్నీ ఇవి వచ్చేసినాయి చూడండి ఎలాగొచ్చేసినాయి మొత్తం. ఇదొక చామంతి. ఈ చామంతి వైట్ చామంతి అండి. ఇది చూడండి, మనకు వైట్ చామంతి అయితే కనుక పట్టుకుంటే మనకి చాలా డెలికేట్గా పల్చగా ఉంటుంది ఆకు. దీనిలో మధ్యలోనేమో ఎల్లో వస్తుంది, చుట్టూ వైట్ వస్తుంది అనమాట. ఇదొక చామంతి. దీనిలోనే ఇది ఉంది మల్లె చెట్టు ఒకటి, ఇదొక మల్లె చెట్టు.
ఇంకా ఈ సంవత్సరం మాత్రం మొత్తం అన్నీ ఇదిగోండి, ఇది ఎర్ర చామంతి చూడండి, ఎర్ర చామంతి. మళ్ళీ దీనిలోనేమో గులాబీలు ఉన్నాయి. ఒకే పాటలో గులాబీలు ఎర్ర చామంతి వచ్చింది. ఇదైనా కిచెన్ వేస్ట్ నుంచి వచ్చిందండి పప్పయ్య. ఇది మారుద్దామని అనుకుంటున్నా, మరి ఇది కూడా ఎలా మార్చాలి, ఎంత సైజు దానిలో పెట్టాలని అలా ఆలోచిస్తున్నాను. ఇవి ఒక గులాబీలు, ఈ గులాబీలు కూడా మల్టీ కలర్ గులాబీలు. దీనిలో 3 చెట్లు ఉన్నాయన్నమాట, మల్టీ కలర్ వైట్, రెడ్, ఇంకొకటేమో మల్టీ కలర్ ఒకటి ఉంది. ఇది చామంతి. ఇది చూడండి, ఇవి వాటర్ లిల్లీ అండి, రైన్ లిల్లీ. వర్షాలు వచ్చినప్పుడు బాగా పూస్తాయి రైన్ లిల్లీ. ఇవి పచ్చిమిరపకాయల మొక్కలు. ఇవి కూడా నాకు వేస్ట్లో నుంచి వచ్చినాయి, వేస్ట్ మెటీరియల్ నుంచి వచ్చినాయి. వేస్ట్ కిచెన్ అంతా వేస్తూ ఉంటాం కదండి, వాటిలోనే వచ్చినాయి. కాకపోతే నేను రీప్లాంటింగ్ చేయలేదు, అలాగే ఉంచేసాను. చేసినప్పుడల్లా చచ్చిపోతున్నాయి వానలకి, ఎండలకి. అటు ఇటు కాకుండా అట్మాస్ఫియర్ మారిపోతుంది కదా వెదర్ అంతా. వెదర్ మారినప్పుడు అవి తట్టుకోలేకపోతున్నాయి, తట్టుకోలేక పాడైపోతున్నాయి మొక్కలన్నీ. సరే ఇలాగ ఉంచేద్దాము చూద్దామని చెప్పి అన్నట్టుగా ఈసారి ఇలాగే ఉంచేసాను. ఇవి చూడండి, ఇవి చిన్న పాటలు పెట్టానండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. మనకి గడ్డి పూలు అంటారు, కాకపోతే బటన్ రోజెస్ అంటారు, ఇంకా రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. ఎవరికి ఏరియాని బట్టి వాళ్ళు పిలుస్తూ ఉంటారు. ఇది మరువము. ఇది వచ్చేసేమో మనకి చూడండి, ఇంకే కలరో తెలియదు, మొన్న తీసుకొచ్చానమాట. ఇది ఒక రోజు, ఈ వింకా రోజే అండి. ఇది పింక్ రోజ్. చూడండి ఎంత బాగుందో కలర్. పింక్ రోజ్ ఇస్తే చాలా అందంగా కనబడుతుంటుంది. ఈ చెట్టు కూడా చూడు కొంచెం పరిస్థితి మారిపోయింది. ఇది చూడండి, ఇదిగోండి, ఇవి బటన్ రోజెస్ అనమాట. బటన్స్ చాలా బాగా పూస్తున్నాయి. మనకి దేవుడి మందిరంలో పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదండి దేవుడి మందిరాల్లో, వాటిలో పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది అని అనుకుంటున్నాను. మంచిగా పూస్తున్నాయి, రోజు నాకు సరిపోతాయి, పూజకి సరిపోతాయి అనమాట. ఇవి ఒకటి గన్నేరు పూలు. ఇవి వంకాయ మొక్కలండి. బ్రింజాలు మొత్తం ఎండిపోయినాయి వానలకి, మొత్తం అంత మంచిగా వచ్చినాయి, మొత్తం పురుగు పట్టిపోయినాయి, మొత్తం కట్ చేసేసాను. ఇది ఒక రోజ్ కలర్ అండి, ఇది మల్టీ కలర్. ఇవన్నీ వచ్చేసి మల్లె మొక్కలు. ఇది ఒక మందార, జూకా మందార అంటారు చూడండి, అది జూకా మందార అనమాట. ఇది ఒక జస్ట్ షో ప్లాంట్, దీని పేరేంటో నాకు ఐడియా రావట్లేదండి, షో ప్లాంట్ అనమాట. ఇది చూడండి, ఇది కూడా కిచెన్ వేస్ట్లో నుంచే వచ్చింది. ఇది మొత్తం అంతా ఇంకా రాతి పూత రాలేదు, కాకపోతే నేనేం కట్ చేయలేదు, వచ్చిన మొక్కను వచ్చినట్టు అలాగే ఉంచేసాను అనమాట.
ఇవి వాటర్ లిల్లీ. ఇదిగోండి వాటర్ లిల్లీ నా దగ్గర అయితే 2 కలర్స్ ఉన్నాయి. వైట్ ఒకటి, పింక్ కలర్, 2 కలర్స్ ఉన్నాయి. ఎల్లో కోసం ట్రై చేస్తున్నా. ఎల్లో రాగానే మళ్ళీ మీకు ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇస్తాను, వీడియో తీస్తాను. ఇది వచ్చేసి సీతాఫలం. సీతాఫలం చాలా రోజులైంది పెట్టి దాదాపుగా, కానీ ఎప్పుడు పూత వస్తుంది, పువ్వులు వస్తున్నాయి, రాలిపోతున్నాయి. మరి బలం చాలకో ఏమో. ఇవన్నీ కూడా చక్కగా అన్నీ చేసుకోవాలండి. ఇది మళ్ళీ, ఈ మల్లె చాలా బాగుంటుందండి, పెద్ద పెద్ద పూలు పూస్తాయి. ఇది కూడా వానలకు అంతా ఖరాబ్ అయిపోయింది. ఇది చుక్క మల్లి. ఇది వచ్చేసేమో మనకి మల్టీ కలర్ అనమాట, త్రిబుల్ కలర్ వస్తుంది. ఒక మొగ్గ చూడండి ఎంత పెద్దగా వచ్చింది, ఎంత మంచిగా వచ్చిందో. ఇది పెట్టి దాదాపుగా నేను 2.5 ఇయర్స్ అయిందండి. అప్పటి నుంచి చాలా బాగా పూలు పూస్తుంది. ఎన్ని కొమ్మలు ఎండిపోయినా మళ్ళీ కొత్త కొత్తగా చిగుళ్ళు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకి పప్పులు వేసుకుంటాం కదండి, బచ్చలాకు, బచ్చలి. ఇవి మల్టీ కలర్ అండి, మల్టీ కలర్ ఉరుడు పూలు అంటారు. ఈ ఉరుడు వాన వచ్చినప్పుడు పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయి అనమాట, ఉరుడు పూలని. ఇవి కూడా నేను మీషో నుంచే తెప్పించానండి. డిఫరెంట్ కలర్స్ అని చెప్పారు, 4 కలర్స్ 4 బల్బ్స్ పంపిస్తామని అన్నారు. మరి ఇంకా పాత డ్రమ్ములు ఉన్నాయండి, అవి నేను ఎట్లాగో వాడట్లేదు. సరే ఇప్పుడు మనం కిచెన్ వేస్ట్లో నుంచి వచ్చినవి అవన్నీ ఏమైనా మొక్కలు పెట్టచ్చని నిన్న కటింగ్ చేయించేసాను అనమాట మొత్తం అంతా. చూడండి ఇలా వచ్చింది. ఇదేమో విరజాజి. ఈ విరజాజి కూడా ఎందుకో మంచిగా రావట్లేదు, అర్థం కావట్లేదు, వానలకో మరి ఏమో. ఇది శంకు, బ్లూ శంకు అండి. ఇది చూడండి, అది టమాటా. ఇది మనకు ప్రతిదానికి పనికొచ్చే, అందరికీ తెలిసిందేనే వాము. ఈ వామాకు బజ్జీ చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, ఏదైనా సరే ఎలాగైనా చేసుకోవచ్చు మనం. ఇది ఉంటే చాలా యూస్ఫుల్ ఉంటుంది మనకి. ఇక్కడ దోమలు కూడా రావన్నమాట, మంచిగా ఉంటుంది. మొక్కల దగ్గర ఎన్ని మొక్కలు ఉన్నా సరే ఇవి ఉంటే మాత్రం కదిలి స్మెల్ వస్తూ ఉన్నప్పుడు మనకి దోమలు రావు. ఇదొకటి ప్లాంట్, అది కూడా ఒక షో ప్లాంటేనండి, మరి ఐడియా లేదు నాకు కూడా. ఇది వచ్చేసి మనకి నైట్ పూస్తుంది కదండి, ఆ ఫ్లవర్స్ పాడైపోయింది మొక్క అంతా కూడా. ఇప్పుడు చాలా సీజన్ మంచిగా పూస్తుంది అనుకున్నాను, కానీ మళ్ళీ మొక్క ఆకులన్నీ ఎండిపోయి పాడైపోయినాయి అనమాట. ఇది చూడండి, ఇది ఇంకా రోజియా. అంటే ఇట్లా రకరకాల మొక్కలండి మొత్తం అన్నీ. ఇవన్నీ చేస్తున్నా. ఇదిగో చూడండి, ఇవన్నీ స్టాండ్స్ చేయిస్తున్నాను. ఇంతకుముందు యాక్చువల్గా మా ఇంట్లో పాతవి ఉండే నిచ్చెనలు, అవన్నీ వాటి మీదే పెట్టాను. కానీ అట్లా ఉంటే ఫ్లోరింగ్ పాడైపోతుందని చెప్పి మళ్ళీ రీమోడల్ చేయించుకొని ఇవన్నీ చేద్దామని చెప్పి చేయిస్తున్నాను. ఇంకా స్టార్ట్ చేశారు. ఈ వర్షాలు ఎక్కువగా ఉండటం వల్ల వర్కర్లు ఒక రోజు వస్తున్నారు, ఒక రోజు రావట్లేదు. ఇవి కూడా ఒక 4-5 డేస్లో అయిపోతాయండి. అయిపోయినప్పుడు మొత్తం వీటిలో పెట్టేసి కొత్త కొత్త టబ్స్ తెప్పించేసి మొత్తం చేద్దాం అనుకుంటున్నాను. ఇది క్రీపర్ అండి. ఇది మనకు వచ్చేసి రెడ్.
రెడ్ రోజ్ అనమాట, క్రీపర్. ఇది కూడా 1.5 ఇయర్ అయిందండి తీసుకొని. మంచిగా పూలు పూసేది. ఇప్పుడు ఇది కూడా కొంచెం డల్ అయిపోయింది. అట్మాస్ఫియర్ వీటికి సెట్ అవ్వట్లేదండి. మామూలుగా నేచర్లో పెరిగేవి కదా ఇవన్నీ. ఒకరోజు ఎండుండి, ఒకరోజు బాగా కూల్ ఉండి అట్లా ఉండేటప్పటికి మొక్కలు చాలా డిస్టర్బ్ అయిపోతున్నాయి. మనం కూడా అంతే కదండి, ఇంట్లో ఉన్నట్టుండి ఏసీలో నుంచి బయటకు వచ్చామనుకోండి చాలా ప్రాబ్లం అవుతుంది. ఇవి కూడా అంతే, ఒకరోజు హీటర్లో ఉంటుంది, ఒకరోజు ఏసీలో ఉంటున్నాయి మొక్కలు మొత్తం అంతా. ఇది చూడండి డ్రాగన్ ఫ్రూట్స్ మొన్నే వచ్చినాయి, ఫ్లవరింగ్ వచ్చింది, ఫ్రూట్స్ వచ్చేసి కట్ చేశానండి. ఇది కూడా ఒకటి దాని స్టెమ్ మళ్ళీ దీనిలో పెట్టానమాట. ఇది శంకు, వైట్ శంకు అండి. చూడండి ఇలా ఉంది మా గార్డెన్ అయితే, మా టెర్రస్లో. ఇది కాశీరత్నం అండి. ఇంతకుముందు ఉండే దీనిలో గింజలు పడినట్టున్నాయి. మళ్ళీ ఇది మంచిగా ఫ్లవరింగ్ వచ్చింది కాశీరత్నం. సరే దీని సీడ్స్ ఉంచేసి మళ్ళీ మంచిగా పెట్టచ్చులేని అలాగే ఉంచేసాను. ఇప్పుడే సీడ్స్ వస్తున్నాయి, ఒక 2 పువ్వులు పూసినాయి, అవి ఎండిపోయి సీడ్స్ లాగా తయారవుతున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి రెడ్ రోజ్. ఇది అందరిళ్ళల్లో ఇప్పుడు ఉంటుంది కదండి మనకి, లక్కీ ప్లాంట్ అంటున్నారు. చూడండి ఎంత బాగుందో లక్కీ ప్లాంట్. దీన్ని కూడా చాలా ఇష్టంగా పెంచుతున్నారు అందరు, చాలా మంది ఇళ్ళల్లో ఉంటుంది. ఇవన్నీ చూడండి హ్యాంగింగ్ పార్ట్స్లో కొంచెం కొంచెం మొక్కలు వచ్చినాయి, వానలకి ఎండిపోతున్నాయి, మంచిగా పురుగు పడుతున్నాయి, ఎండలకి ఎండిపోతున్నాయి, వానలకి డల్ అయిపోతున్నాయి మొత్తం అంతా. ఇది ఒక రెడ్ రోజ్ అండి, రెడ్ బటన్ రోజ్. ఇది చిక్కుడు మొక్క అండి. చూడండి మళ్ళీ చిక్కుడు మొక్క చాలా బాగా వచ్చింది, మళ్ళీ పురుగు వచ్చేసింది చూడండి. ఎన్నిసార్లు ఆకులు దింపేసినా కూడా మళ్ళీ అడుగున పురుగు వస్తుంది. ఈ పురుగు తీసేస్తూనే ఉన్నా మళ్ళీ వస్తూనే ఉన్నాయి. కొత్త చిగురు వచ్చినప్పుడల్లా మళ్ళీ పురుగు వస్తుంది. చూడండి వెనక వైపు బ్యాక్ సైడ్ చూస్తే ఏం కనపడట్లేదు. అంతా కట్ చేశాను మొన్న నేను. ఇది చాలా బాగుంటుంది. ఇది గోంగూర, గోంగూర కూడా పోయిందండి. ఇంకొకటి 2 మొక్కలు ఉంటే తీసుకొచ్చి దీనిలో పెట్టేశాను. ఎలాగ ఇది సరిగ్గా పెరగట్లేదు కదా, దానికన్నా సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది.